Hi hello friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన మరో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి నెక్ చుట్టూరు స్టోన్ లైన్ పూస వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి జర్రీతో వర్క్ వచ్చిందండి. జర్రీతో ఫ్లవర్స్ వేసాము, దారము జర్రీ రెండు యూజ్ చేసి ఫ్లవర్స్ వేసాము. నెక్ చుట్టూరు కూడా చక్కగా లోడింగ్ వచ్చేసింది, స్టోన్ లైన్ వచ్చింది, పూస వచ్చింది, అన్నీ వచ్చాయి దీనికి. కొన్ని బ్లౌజులకి అంతే అండి, అన్నీ యూజ్ చేస్తాము. నెక్ వచ్చేసరికి రౌండ్ నెక్ ఇచ్చామండి. ఇంకా కిందంతా బుటీస్ వచ్చేసరికి స్టోన్స్తో ఇచ్చాము. స్టోన్స్తో బుటీస్, జర్రీతో ఫ్లవర్స్. చూడటానికి చూసారా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. గ్రీన్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి చూడటానికి. ఎప్పుడైనా గ్రీను పింక్ ఎవర్ గ్రీన్ అండి. ఎన్నిసార్లు వర్క్ చేయించుకున్నా, ఎన్ని శారీస్ తీసుకున్నా అవి మటుకు చాలా బాగుంటాయి. హ్యాండ్స్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉండటం కోసం హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ చేయించుకున్నారు. హ్యాండ్కి కింద వచ్చేసరికి పూసతో బాక్సెస్ వచ్చినాయి, పైన అంతా కూడా పూస లైన్స్ వచ్చేసి చక్కగా లీవ్స్ అండి, లీవ్స్ ఫ్లవర్స్ వచ్చినాయి, ముత్యాలతో బుటీస్ వచ్చాయి. ఇవి చూడటానికి చాలా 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 నీట్గా ఉంటుందండి. వర్క్ కూడా, పూస కూడా ఏమీ కాదు, బుటీస్ ఏం కాదు, దారం ఏం కాదు, ఎప్పటికీ లైఫ్ లాంగ్ అలాగే ఉంటాయి ఈ బ్లౌజెస్ అన్నీ. హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ అండి. నెక్ బ్యాక్ సైడ్ నెక్ ఏమో సింపుల్గా ఇచ్చిన హ్యాండ్ అంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చేసాము. చూసారంటే మీరు వీడియోలో చూస్తున్నట్టయితే చూడటానికి చూసారా ఎట్లా ఎంత బాగుందో. మీకు కూడా నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మటుకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ రిలేషన్స్కి కానీ కొంచెం సపోర్ట్ చేస్తూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి. కొత్తగా చూస్తున్న వాళ్ళంటే మర్చిపోకుండా తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.